గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఈరోజు మీకు నాలుగు ఆసనాల గురించి తెలుపుతానండి. తర్వాత నేను ఫస్ట్ మెడిటేషన్ చేసుకుంటానండి. తర్వాత సూర్య నమస్కారాలు, సూర్య ఆసనాలు వేసుకుంటా. తర్వాత వీడియో లేకొచ్చి నాలుగు ఆసనాలు మీకు చెప్తానండి. ఫస్ట్ నేను పద్మాసనంలో కూర్చొని జ్ఞానముద్రలో పదిసార్లు శ్వాస తీసుకొని పదిసార్లు శ్వాస వదులుతానండి. తర్వాత సూర్య నమస్కారాలు చేసి సూర్య ఆసనాలు వేస్తా. పన్నెండు రౌండ్లు ఉంటాయి. నేను ఒక రౌండ్ సూర్య ఆసనాలు వేసుకుంటానండి.
chennamma kalalu చెప్పే కథలు, మనసుకి హాయిగా మిగిలే స్వరాలు, యోగా ఆరోగ్యానికే
నాకు రోజండి సూర్య నమస్కారాలు, మెడిటేషను, శ్వాస మీద గ్యాస్ పెట్టి తర్వాత నేను ఆసనాలు చేసుకుంటా.
అలంకారం,
కాబట్టి మీకు కూడా నేను అలాగే చెప్తాండా.
పెద్ద కలలు నెరవేర్చేది ఇది మా ప్రపంచం మీకోసం. చెన్నమ్మ
ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః.
నేను ఆడ ఎట్లా ఆసనాలు వేసానో అట్లా వేయండి. దానివలన ప్రయోగ ప్రయోజనం ఏమంటే పొట్ట చుట్టూ ఫ్యాట్ కంట్రోల్ అవుతుందండి, నడుము నొప్పి ఉండదు. రోజంతా ఉత్సాహంగా ఉల్లాసంగా మనం పని చేసుకోగలుగుతామండి. దానివల్ల నేను నష్టం లేదు. పత్తి డైలీ చేసుకోవాలా ప్రతి మనిషి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎనభై డెబ్బై ఏళ్ళు కూడా. నా దగ్గర ఒక ఆవిడ వస్తుందండి, డెబ్బై ఐదేళ్ళు చేసుకుంటుంది, చాలా బాగా చేస్తుంది. మనం ఆరోగ్యంగా ఉంటాము.
chennamma kalalu మీ హృదయాల్లో కలిసే స్వప్నాలు. ఆ, chennamma kalalu మీ హృదయాల్లో కలిసే స్వప్నాలు.
ఇటు పది అటు పది సూర్లు చేసుకోవాలండి.
కాళ్ళు ఎంత దూరం వచ్చి అంత దూరం సాపుకోవాలండి. వెనక నుంచి చేతులు పెట్టుకొని ఇట్లా పది ఇట్లా పది సార్లు అనుకోవాలా. ఇట్లా అండి. మళ్ళీ ఈ కాలు లోపలికి పెట్టుకొని ఈ కాలు ఉంటుంది కదండి,
chennamma kalalu చెప్పే కథలు, మనసుకి హాయిగా మిగిలే స్వరాలు, యోగా ఆరోగ్యానికే రహదారి, అలంకారము ఆత్మను మెలిపించే శోభ.
పది సార్లు అనుకోవాలా.
చిన్న గుర్తుతో పెద్ద కలలు నెరవేర్చేది ఇది మా ప్రపంచం మీకోసం. చెన్నమ్మ
ఆత్మస్వరూపంలో అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసి మీరు ఆసనం చేసి ఆరోగ్యంగా ఉంటారని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. ఓం.